ఏం బాగాలేదమ్మా అన్ని మోసం అంతా మోసం చంద్రబాబు నాయుడు అన్ని ఏం లేదు ఏం లేదు తల్లికి వంద ఎంతమంది ఇరవై లక్షల మంది పైనే తగ్గొట్టాడు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం అన్నాడు ఒకటితోటి క్లోజ్ అందులో సగం మందికి వేసాడు ఇంక ఏ స్కీములు కూడా లేదు ఇంకా అప్పులు అంటారా జగన్ ఐదు సంవత్సరాలు మూడు లక్షల కోట్ల అప్పులు చేస్తే మన చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం లక్ష యాభై ఏడు వేల కోట్లు అప్పు చేశారు దీని గురించి చేశారు ఏ స్కీములు ఇచ్చాడు చంద్రబాబు జగన్ గారు అయితే బుల్డని స్కీములు ఇచ్చారు పేదోడికి ఈయన లక్షా యాభై ఏడు వేల కోట్ల అప్పులు ఎవరికి ఇచ్చాడు చెప్పమానండి అయిపోయింది చెప్పమనండి ఒకటి కూడా పూర్తి అవ్వలేదు గ్యాస్ సిలిండర్లు పూర్తవలే జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేరండి అరెస్ట్ చేస్తే అప్పుడు ఆయన విశ్వరూపం చూపిస్తారు జగన్మోహన్ గారు విశ్వరూపం కార్యకర్తలు అందరూ విశ్వరూపాలు చూపిస్తారు అప్పుడు చేస్తున్నారు అరెస్ట్ చేస్తారు అంతవరకే ఏం చేస్తారు అన్నది తప్పుడు కేసులు దొంగ కేసులు అయ్యాయి రైతుల పరిస్థితి రైతుల పరిస్థితి అసలు ఏం బాగాలేదు మొత్తం లాసే అయినా మన చంద్రబాబు నాయుడు గారు అడిగేడితే అంత కరువు కాటకాలు అన్ని ప్రజలకు తెలుసు చూసా గురువు కలిపి కూటమిగా వచ్చారు కాబట్టి అని సింగిల్గా వాళ్ళు ఎవడొచ్చినా ఒక్కడొకడు నెగ్గడు అదే పవన్ కళ్యాణ్ ఆడే అసలు ఆడే రాడు కదండి మళ్ళీ నిలబెడితే పవన్ కళ్యాణ్ నెగ్గడు మళ్ళీ పిఠాపురంలో ఏమనండి లేదేటండి ఏం లేదు ఇప్పుడు జగన్ బయటకు వస్తే వాళ్ళు లక్షలు లక్షలు తండోపు తండోలు వచ్చేస్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళొస్తే ఎవడొస్తున్నాడు అండి అలా రోడ్డు మీద జనమే కనబడరు పవన్ కళ్యాణ్ వచ్చాక మొత్తం ఏముంది జగన్లో పావు సాకం లేదు జనం అదే జగన్కున్న పాలు ఎక్కడ ఉందండి ఓడిపోయాడు ఎవరండి ఓడిపోలేదు ట్యాంపరింగ్ ఎంత మేసం మోసం మూడియో మూలి అలా మూలి చేసి ఎగ్గరండి